రేపు ఆదివారం అమావాస్య ఉంది కదండి, అందుకోసమే మనం ఈ తెల్ల జిల్లేడు వేరు, నలవమెత వేరు, సహదేవి వేరు, ఇలా అతీత శక్తులు కలిగి ఉన్నటువంటి వేర్లు సేకరిస్తుంటాము. అందుకోసం ముందు రోజు ఈ మొక్కలకు మనం ఉద్వాసన చెప్పాల్సి ఉంటుంది, అంటే నిమంత్రణం అనేది చెప్పి వెళ్ళాల్సి ఉంటుంది. అందుకోసమే ఈరోజు నిమంత్రణ చెప్పడానికి ఈ మొక్క దగ్గరకు రావడం జరిగింది. తెల్ల జిల్లేడు వేరు, ఇది మామూలు జిల్లేడు తెలిసిందే కదా, ఇది తెల్ల జిల్లేడు. ఇది చాలా అతీత శక్తులు కలిగి ఉన్నటువంటి చెట్టు అన్నమాట. ఈ వేరుతో మనం విపరీతమైన ధన ఆకర్షణ, జన వశీకరణ కోసం తాంత్రిక ప్రయోగం చేయవచ్చు. ఈ వేరు, నల్ల ఉమ్మెత్త వేరు, సహదేవి వేరు, ఇలా అతీత శక్తులు కలిగి ఉన్నటువంటి వేర్ల వేర్లను, అదేవిధంగా శక్తివంతమైనటువంటి ఆయుర్వేద చూర్ణాలు, గురువిందలు, పాదరసము, ఇలా ఎన్నో రకాలుగా మనం ఈ తాయెత్తును తయారు చేసి ధన ఆకర్షణ, జన వశీకరణ కోసం పనికొచ్చే విధంగా చేసి పంపడం జరుగుతుంది. మీకు కావాలి అన్నట్లయితే ఈ తాయెత్తు, దీంతోపాటు మనం వశీకరణ తిలకం అనేటువంటి ఒక బొట్టు, ఇరవై నాలుగు వనమూలికల సాంబ్రాన్ని కూడా పంపడం జరుగుతుంది. ఇవి మూడు కావాలనుకుంటున్నట్లయితే మీరు స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్కు వాట్సాప్ చేయండి. క్యాప్షన్లో పూర్తి వివరాలు చదవగలరు.